ఇగో ఇగో
ఏ అవసరం లేదు, నువ్వు జర సైడ్ కూడా అని చెప్పు.
ఇగో రాము రాము ఇగో.
చెప్పండి చంద్రశేఖర్ గారు, ఏం జరిగింది అసలు, ఎట్లా?
మీడియా నమస్కారం అండి.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అన్న, ఒక్క నిమిషం,
ఏ అదే సపరేట్ పోవాలి.
మాది వడ్డేపల్లి గ్రామం, మాజీ సర్పంచ్ చంద్రశేఖర్
ఒక్క నిమిషం అన్న, ఒక్క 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 నిమిషం, ఒక్క నిమిషం చెప్పండి ఇక.
లోగో డౌన్ చేయండి.
సార్. మాది వడ్డేపల్లి అండి, మాజీ సర్పంచ్, రాయపోల్ మండలం, సిద్దిపేట జిల్లా. గతంలో మా తమ్ముడు పీడిఎస్ బియ్యం చేసే వాస్తవం. కాకపోతే మా తమ్ముడి వరంగల్ పిఎస్లో కేసు అయి చాలా కేసులు అయినాయి కాబట్టి మావాడు బంద్ చేసి రెండు వేల ఇరవై రెండులో రైస్ని స్థాపించిండు. ఎందుకంటే బియ్యం వద్దు, చేయకు, రైస్ని నడిపిస్తున్నామని. అయితే పాత పరిచయాల వల్ల ఏం చేసిరంటే ఇక్కడ జనగాం కానీ ఇక్కడ సూర్యాపేట వాళ్ళు కానీ పీడిఎస్ బియ్యం పట్టుకున్నాక ఖచ్చితంగా పేరు చెప్పాలని వాళ్ళు హింసిస్తే మా పాత పేరు వాళ్ళు చెప్పేది చెప్పేది కనుక ఖచ్చితంగా అంటే వాళ్ళు కేసు చేశారు. కేసు చేస్తే ఇది రెండు మూడు సార్లు చాలా అయింది. పోయిన లాస్ట్కు మా తమ్ముడు ఆర్డర్ రైస్ మిల్లు కేసు అయింది. లాస్ట్ దివాలా తీసింది. దివాలా తీస్తే పన్నెండో తారీఖు నాడు ఇప్పుడు ఉన్న ఎస్ఐ గారు మా రైస్ మిల్కి వచ్చారు. ఆ రైస్ మిల్ ఏమీ దొరకలేదు. దొరకకపోతే మా పోలీస్ స్టేషన్కి వచ్చిండు. రమ్మంటే మా పోలీసు వాళ్ళు రమ్మంటే పోయినాం. పోతే ఎట్లా ఎట్లా ఏమైందంటే, సార్ మీ పేరు రాసినాము, కన్ఫర్మేషన్లో వాడు వాడు అడగండి సార్, ముంగట్నే ఉండగాడు లింగాడని ముంగట్నే ఉండగా అడగండి సార్ అంటే మేము అడగాము. ఆ సీడీఆర్ అని తీసేదారు. సీడీఆర్ చేయకుండా కన్ఫర్మేషన్ మీద.